Kadhambam ఛానల్కి స్వాగతం. నా పేరు నాగలూసి. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం, ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఇచ్ఛాశక్తి పరశక్తి వాసవాంబ, జ్ఞానశక్తి దివ్యశక్తి కన్యకాంబ. ఇచ్ఛాశక్తి పరశక్తి వాసవాంబ, జ్ఞానశక్తి దివ్యశక్తి కన్యకాంబ. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. తల్లి వలన జగములన్నీ సృష్టి చెందెను, సృష్టి చెంది తల్లి వలన వృద్ధి పొందెను. తల్లి వలన జగములన్నీ సృష్టి చెందెను, సృష్టి చెంది తల్లి వలన వృద్ధి పొందెను. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఆదిశక్తి మూర్తులకు ముక్తి కాంత, ఆదిశక్తి మూర్తులకు ముక్తి కాంత. మూర్తులంతా దేవినెప్పుడు వేడుచుందురు, మూర్తులంతా దేవినెప్పుడు వేడుచుందురు. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఆమె కరుణ తప్పగానే అంత్యమందును, ఆమె కరుణ తప్పగానే అంత్యమందును. అట్టి దేవిని పట్టుగాను నమ్మి కొలవండి, అట్టి దేవిని పట్టుగాను నమ్మి కొలవండి, అట్టి దేవిని దిట్టముగా నమ్మి కొలవండి, అట్టి దేవిని దిట్టముగా నమ్మి కొలవండి. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం, ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ధన్యవాదములు.